T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో భాగంగా అమెరికాతో జరిగిన ఉత్కంఠభరిత పోరులో భారత్ విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్ ఫలితాన్ని శాసించిన అతిపెద్ద టర్నింగ్ పాయింట్ మాత్రం ఆ ఒకే ఒక్క క్యాచ్ మిస్ చేయడమే. టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇచ్చిన సులువైన క్యాచ్ను అమెరికా ప్లేయర్లు శుభ్మన్ రంజనే నేలపాలు చేయడం ఆ జట్టు కొంపముంచింది. ఒకవేళ ఆ క్యాచ్ పట్టి ఉంటే ఫలితం మరోలా ఉండేదని విశ్లేషకులు భావిస్తున్నారు. టీమిండియా తడబడుతున్న సమయంలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ క్రీజులోకి వచ్చారు. ఆయన కేవలం పదిహేను పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద ఉన్నప్పుడు శుభం బౌలింగ్లో ఓ స్లో డెలివరీని ఫ్లిక్ చేశాడు. బంతి బ్యాట్ పై భాగంలో తగిలి గాలిలోకి లేచి నేరుగా బౌలర్ వైపు వెళ్ళింది. ఫాలో త్రూలో ఉన్న శుభం రంజనే ముందుకు డైవ్ వేసి బంతిని అందుకున్నప్పటికీ భూమికి తగిలిన తరుణంలో బంతిపై నియంత్రణ కోల్పోయారు. దీంతో సూర్యకుమార్ యాదవ్కు లక్కీగా లైఫ్ లభించింది. ముంబై క్రికెటర్ సర్క్యూట్లో ఒకరికొకరు బాగా తెలిసిన వారు కావడంతో క్యాచ్ డ్రాప్ అయిన తర్వాత వీరిద్దరి మధ్య మైదానంలో సరదా సంభాషణ కూడా జరిగింది. ఆ ఒక్క తప్పు అమెరికా కొంపముంచింది. జీవనదానం పొందిన తరువాత మిస్టర్ త్రీ సిక్స్టీ తన విశ్వ రూపాన్ని చూపించారు. అమెరికా బౌలర్లను నాలుగు వైపులా ఉతికేస్తూ కేవలం నలభై తొమ్మిది బంతుల్లోనే పది ఫోర్లు, ఒక సిక్సర్తో అజేయంగా ఎనభై నాలుగు పరుగులు రాబట్టారు. ఒక దశలో నూట ముప్పై పరుగులు కూడా దాటడం కష్టమనుకున్న టీమిండియా స్కోరును సూర్యకుమార్ యాదవ్ తన ఒంటరి పోరాటంతో నూట అరవై ఒకటి పరుగుల గౌరవప్రదమైన స్కోర్కు చేర్చారు. ఆ తర్వాత నూట అరవై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన అమెరికా భారత బౌలర్ల ధాటికి నూట ముప్పై రెండు పరుగులకే పరిమితమై ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. చివరికి ఆ ఒక్క క్యాచ్ అమెరికాను చరిత్రాత్మక విజయం నుండి దూరం చేయటమే కాకుండా శుభం రంజనేను ఆ జట్టు పాలిట విలన్గా మార్చింది.